Andhra Pradesh ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా నూతన సంవత్సరం నుంచి విజయానంద్ రాబోతున్నారు. ప్రభుత్వం ఉత్తర్వు చేసింది. ఆయన కోసం దాదాపు ఐదు ఆరుగురు ఐఏఎస్ల సీనియారిటీని పక్కన పెట్టి ఈయనను ఎంపిక చేయటం అన్నది ఇక్కడ ఆసక్తికరమైన విషయం. ఈయన ఎంపిక వెనుక లోకేష్ ఉన్నారని, లోకేష్ గతంలో ఈయన IT ఇలాంటి వాటిలో కలిసి పనిచేశారు, ఆ సాన్నిహిత్యం ఉంది. అదే సమయంలో అదానీకి సంబంధించి సెక్కి కుదుర్చుకున్న, సెక్కి ద్వారా జగన్ ప్రభుత్వం కుదుర్చుకున్న ఒప్పందం, ఏ ఒప్పందం మీద అయితే అంతర్జాతీయ దుమారం రేగిందో, దేన్నైతే తెలుగుదేశం పార్టీ గత ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శించిందో రద్దు చేసుకోలేదు, అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ కుదిరినప్పుడు విద్యుత్ శాఖలో జెన్కోకు సంబంధించి ముఖ్యమైన పాత్రలో విజయానంద్ ఉన్నారు అన్నది మనం గుర్తుపెట్టుకుంటే కనుక ఎలా ఉంటుంది అధికారుల పరిస్థితి అనేది మనకు తెలుస్తుంది. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు, వీళ్ళు ఎంత ఉన్నత చదువులు చదువుకొని కీలక స్థానాల్లో ఉన్నప్పటికీ అప్పుడు చక్రం తిప్పుతున్న లేదా పాలన చేస్తున్న అధికారుల అధినేతల అభిప్రాయాల ప్రకారం వాళ్ళు వెళ్ళాల్సి ఉంటుంది. నేను నిన్న మొన్న ఒక మాజీ ప్రధాన కార్యదర్శిని కలిశాను, చెప్తున్నారు ఆయన మాటలు వచ్చినప్పుడు వాళ్ళ నిర్ణయాలు వాటిని బట్టి ఎలా ఉంటుంది అని. అలాగే ఐఏఎస్ల కొరత ఉంది చాలా, మరి ఎందుకు ఎక్కువగా మరిన్ని సంస్థలు నెలకొల్పడానికి మనకు ఆ మాత్రం ఆర్థిక స్తోమత లేదా అంటే అవన్నీ మనం ఏమి అంత స్పష్టత వాళ్ళు ఏమి ఇవ్వరు, అలా నడిపిస్తుంటారని ఆయన అంటున్నారు. సో పాలకలు పాలకులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, కీలక నేతల వాళ్ళ ఇష్ట ఇష్టాలను బట్టి ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు అదానీ మీద అదానీ మీద కాదు, అదానీతో జగన్ కుదుర్చుకున్న ఒప్పందాన్ని తీవ్రంగా విమర్శిస్తూ ఆ ఒప్పందాన్ని ట్రెండ్ సెట్టర్గా అభివర్ణించారు విజయానంద్. నేను కూడా ఆయన అని అంటలేదు, ఆయన ఉన్నప్పుడు అది కుదిరింది అనేది ఒక నిజం. ఆయన కోసం ఆయన నియమించవచ్చు, సహజంగా వస్తే అడ్డు పెట్టక్కర్లేదు. కానీ ఐదు ఆరుగురిని కాదని తీసుకోవటం, ఐదు ఆరుగురిలో సాయి ప్రసాద్ ఒకరు, అజయ్ జైన్, సుమిత్రా దావరా, ఆ తర్వాత సిసోదియా, వీళ్ళందరూ. సరే, శ్రీలక్ష్మి కూడా ఉన్నారు, కానీ శ్రీలక్ష్మి ఎట్లాగో లెక్కలో లేరు. ఆమె జగన్ కేసుల్లో జైల్లో ఉన్నారు, దాంతోపాటు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు. చాలా ఆరోపణలు, ఆమెను జగన్ మనిషిగా ఆమెను వాళ్ళు వీళ్ళు ఎలాగో పరిశీలించారు. ఈ ఐదు పేర్లలో కూడా కొంతమంది లేరు. కానీ ముఖ్యంగా సాయి ప్రసాద్, ఈ సాయి ప్రసాద్ అనే ఆయన చంద్రబాబు నాయుడుకు గతంలో ప్రిన్సిపల్ సెక్రటరీగా ఇంకా ముఖ్యమైన బాధ్యతలు నిర్వహించారు.
కాకపోతే ఈయన పదవి విరమణ కాలం ఇంకా ఉంది. ఇప్పుడు ప్రస్తుతం తీసుకుంటున్న విజయానంద్ అయితే నవంబర్ వరకు ఉంటారు. ప్రభుత్వం ఒక ఆరు నెలల ఎక్స్టెన్షన్ కోరితే ఇంకా కొంతకాలం ఉంటారు. ఇప్పుడున్న నీరబ్ ప్రసాద్ కూడా అలా ఎక్స్టెన్షన్ మీద ఉన్నారు కదా ఆరు నెలల పాటు. మరి అదే అవకాశం ఇస్తారేమో మనకు తెలియదు. ఆ తర్వాత బహుశా అప్పుడు తప్పకుండా సాయి ప్రసాద్ను అప్పుడు చేస్తారు అనే అభిప్రాయం బలంగా ఉంది. అధికారుల పరిస్థితి ఎలా ఉంటుందంటానికి అజయ్ జైన్ ఒక ఉదాహరణ. ఈ అజయ్ జైన్ చంద్రబాబు హయాంలో ముఖ్య పాత్రధారిగా ఉన్నారు. లోకేష్ కూడా కొంచెం కావలసిన వ్యక్తిగా పేరు. ఆ కారణం చేత జగన్ ప్రభుత్వం, జగన్ ముఖ్యమంత్రి అయ్యాక కొంతకాలం ఆయన దూరంగా కూడా పెట్టారు. కానీ ఆ తర్వాత చంద్రబాబు మీద స్కిల్ డెవలప్మెంట్ కేసు అనేది fibre net scam, fibre net స్కామ్లో ఈయన సాక్ష్యం చెప్పారు చంద్రబాబుకు వ్యతిరేకంగా. అది చాలా తీవ్రమైన విషయంగా టీడీపీ ఎస్టాబ్లిష్మెంట్ పరిగణించింది. అందుకనే ఆయనకు ఆయన ప్ర అయినా కానీ ఆయనదే ఉంది, ముఖ్యమంత్రులు ఎవరో చెప్పింది ఏదో చేస్తుంటాడు కదా, జగన్ చెప్పిందే కానీ ఈయనదేముంటుంది అనేది. ఇదే మినహాయింపు విజయానంద్ కూడా ఇస్తారు. కానీ ఒక విషయం ఏమంటే ఇవన్నిటిని చక్రం తిప్పుతున్నప్పుడు వీళ్ళు ఇది పాలనా పరంగా ఈ విషయాలు వాళ్ళ దృష్టికి వస్తూనే ఉంటాయి. అయినా సరే బాధ్యత అధినేతలది కాబట్టి మనం అధికారులందరినీ దూరం చేసుకుంటే మనకి ఎవరు ఉంటారని చంద్రబాబు అన్నమాట కూడా మనకు తెలుసు. అందుకని అజయ్ జైన్ కూడా కొద్ది రోజుల తర్వాత మళ్ళీ ఏదో రూపంలో అవకాశం ఇస్తారు, కీలక బాధ్యతలు అప్పగిస్తారని అంటున్నారు. ఇంకోటేమో వీటన్నిటి మధ్యలో చాలామంది అధికారులు ఒక విధమైన నిస్తబ్దతకు గురి కావటం, ఫలానా వాళ్ళ వల్ల ఇలా జరుగుతుందని కూటమిలో ఎన్డీఏలో కొంతమందిని టార్గెట్గా చేసి వాళ్ళు ప్రచారాలు చేయటం. ఇప్పుడు ఉదాహరణకు పేర్ని నాని కొన్ని విషయాలు బయటకు వచ్చాయి, నన్ను అరెస్ట్ చేయాలంటే చంద్రబాబు అడ్డుపడ్డాడు ఇవన్నీ చెప్పారు. ఎవరు చెప్పారు, ఎవరు బయటికి తీసుకెళ్ళారు, ఇలాంటి ప్రశ్నలు కూడా వస్తున్నాయి. కాబట్టి మామూలు కంటే కూడా ఈ ప్రభుత్వం ఎక్కువ జాగ్రత్త తీసుకుంటూ ఉంది పాలనా యంత్రాంగం విషయంలో. ఆ క్రమంలో విజయానందను ప్రెస్ చేయటం మంచిది, ఉపయోగకరము, లేకపోతే ఉపయోగంగా నా ప్రయోజనకరంగా ఉంటుందని భావించినట్టు మనకు కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా ఐఏఎస్లు, సివిల్ సర్వెంట్స్లో మటుకు ఒక విధమైన అస్పష్టత, అనిశ్చితి రకరకాల స్థాయిలో ఉన్నమాట మాత్రం నిజం.